మీ ముందుకు తీసుకొచ్చింది జుట్టు బాగా పెరగడానికి, హెయిర్ బాగా సిల్కీ హెయిర్ కావడానికి, జుట్టు బాగా పెరగడానికి, హెయిర్ బాగా సిల్కీ హెయిర్ కావడానికి కావలసినవి రెండే పదార్థాలు. ఒకటి బియ్యపిండి, రైస్ ఫ్లోర్ పౌడర్ మూడు చెంచాలు, అలోవెరా జెల్, కలబంద గుజ్జు ఉంటుంది చూసారా మన ఇంట్లో కలబంద జెల్, దాన్ని తీసుకొని దానికి అవసరమైనంత ఈ పేస్ట్ కావాలి కదా మనకు బియ్యపిండికి కలిసేంత వరకు కొద్దిగా కట్ చేసుకొని దాంతో వేసేసుకొని మొత్తం పేస్ట్ లాగా చేయండి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా కలుపుకోండి. దాంట్లో పేస్ట్ లాగా చేసేసి జుట్టు కుదుళ్ళకు పెట్టుకోవాలి. మొత్తం జుట్టు కుదుళ్ళకు పెట్టేసుకొని దాదాపు ఒక ముప్పై నిమిషాల వరకు ఉంచుకోండి. ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచుకొని ఇది జుట్టు ఆరిపోతే పట్టేసుకుంటుంది. బియ్య పిండి కదా ఉన్నది ఆరిపోతే గాలికి షవర్ క్యాప్ దొరుకుతుంది. మనము షవర్ క్యాప్ పెట్టేసుకొని మీ ఇంట్లో మీరు పని చేసుకుంటూ ఉండండి. ఇలా మీరు వారానికి ఒకసారి కానీ మీరు చేస్తూ ఉన్నారంటే వారానికి ఒకసారి అయినా చేయొచ్చు, ఫోర్ ఫైవ్ డేస్కైనా చేయొచ్చు. ఇలా చేస్తూ ఉంటే మీ జుట్టు బాగా పెరుగుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా తగ్గుతుంది, హెయిర్ కూడా బాగా సిల్కీగా అవుతుంది. దీనివల్ల ఇలా కొద్ది రోజులు చేసి చూడండి. మళ్ళీ ఏం చేస్తారంటే ఇంకో ఒక రోజు ఇలా చేయండి, ఇంకో రోజు సేమ్ బియ్యం పిండి మూడు మూడు చెంచాలు తీసుకోండి. అవిసె గింజలు ముందే నానబెట్టుకోండి, గట్టిగా ఉంటాయి. ఒక చెంచా నానబెట్టేసుకొని బాగా రెండు కలిపి నీళ్లు పోసి పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. దీంట్లో కల కలబంద కలపకండి మళ్ళీ ఇది ఫార్ములా వేరే, అది ఫార్ములా వేరే. ఎందుకంటే కొద్దిగా కొద్ది రోజులు ఇది చేసి చూడండి, కొద్ది రోజులు అది అది చేసి చూడండి. మీరు ఇది చేసుకొని మీరు ఫే జుట్టుకు అప్లై చేసుకొని సేమ్ అదేవిధంగా కుంకులు కానీ సీకాకాయతో కానీ స్నానం చేసుకోండి. ఈ జుట్టు కుదుళ్ళకు బాగా బియ్యం పట్టుకుంటే మీరు స్నానం చేసినప్పుడే వాష్రూమ్ లేక కోమ్ తీసుకెళ్ళేసి బాగా దువ్వండి, దాన్ని పట్టుకొని వచ్చేస్తుంది మొత్తం ఏమన్నా ఉంటే కనుక. అలా చేసుకోండి. చేతులు ఇలా బాగా రాపిడి గోర్లతో రాపిడి చేసుకుంటండి, హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది. రోజు ఒక నువ్వుల లడ్డు తినండి, నువ్వుల లడ్డు కాల్షియం బాగుంటుంది. మీరు ఇది చేసుకుంటూ ఇది మంచి హెయిర్ ఆయిల్ రెగ్యులర్గా వాడకపోతే, చాలామంది అమ్మాయిలు ఈనాడు హెయిర్ ఆయిల్స్ యూజ్ చేయడం లేదండి. హెయిర్ ఆయిల్స్ కూడా చేయకపోతే జుట్టు బాగా పల్లగా అయిపోతుంటుంది, రాలిపోతుంటుంది, జుట్టు గ్రోత్ కాదు, తలనొప్పులు వస్తాయి. ఎక్కువ హెడేక్స్ రావడం కారణం అదే అనమాట. మీరు తైలం మర్దన చేయడం లేదు కాబట్టి తైలం పెట్టుకొని నైట్ అంతా మార్నింగ్ స్నానం చేసి కాలేజీకి వెళ్ళండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.